Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ రాజేష్ అధ్యక్షతన ఈరోజు సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలకు చెందిన ఉద్యోగులు వారు చేసిన విధుల గురించి మాట్లాడారు. మొదటగా వైద్య విభాగంలో ములగపూడి పిహెచ్సి వైద్యులు డాక్టర్ సౌందర్య మాట్లాడుతూ శీతాకాలంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు క్యాన్సర్ మీద అవగాహన వంటి అంశాల గురించి వివరించారు. తదుపరి వ్యవసాయ, విద్యుత్ విభాగాలపై చర్చించారు. ఈ సమావేశానికి ఎంపీటీసీ సభ్యులు మరియు ఉద్యోగులు హాజరయ్యారు.
డిక్లేర్ చేశారు, నోటిఫికేషన్ అది ఇచ్చారు. తద్వారా మనకి ఇప్పుడు కోర్టు రన్నింగ్లో ఉంది. ఆ కోర్టు వచ్చే నెల పదకొండు వరకు ఉంది. మరి ఈ కోర్టులో ఎటువంటి మరి చర్చించకూడదు, ఒక గ్రూప్గా ఏర్పడి మాట్లాడుకోకూడదు. కానీ మీటింగ్ అన్నది స్టాట్యుటరీ మీటింగు. దీన్ని మండలంలో ఉన్నటువంటి సమస్యలను, అభివృద్ధి కార్యక్రమాలను మరి చర్చించుకునేందుకు ప్రభుత్వం ఇది ఈ కాబట్టి తొంభై రోజులకు ఒకసారి ఈ సమావేశాన్ని నిర్వహించుకోవాలి. కాబట్టి ఈ ఈరోజు.